Prayathnichakunda oodipoyam ante ela? హనుమంతుడిని రాముడు అడిగాడు, సీతాదేవి లంకలో ఉంది, ఆమె క్షేమ సమాచారాలు తెలుసుకోవాలనుంది, నువ్వెలా అయినా లంకకు చేరి నా ఉంగరాన్ని సీతాదేవికి ఇవ్వు అని. కానీ నిజానికి హనుమంతుడు సీత గురించి వినడమే గాని ఆమెని ఎప్పుడూ చూడలేదు. అంత పెద్ద లంకలో, అంత పెద్ద కోటలో సీతాదేవిని రావణాసురుడు ఎక్కడ దాచాడో తెలీదు. కానీ తన ముందున్న లక్ష్యం ఒకటే, సీతాదేవిని చేరుకుని రాముడిచ్చిన ఉంగరాన్ని అందించాలి. అరే, నాకు ఆమె ఎలా ఉంటుందో తెలీదు, ఎలా వెళ్ళాలో తెలీదు, అయినా కూడా అన్నీ తెలుసుకుని ముందుకెళ్దాం, టోటల్గా ప్లాన్ ప్రిపేర్ చేసుకుని వెళ్దామని చెప్పి అనుకోలేదు. తన ముందున్న లక్ష్యం లంకని చేరుకోవడం. సో అలా లంకని చేరుకోవాలనుకుని మొదటి అడుగు వేశాడు. మొదటి అడుగు వేస్తే ప్రయాణం మనకి దారి అదే చూపిస్తుంది. వెళ్ళాలనుకున్న వెంటనే నిజంగా ఈజీగా కూడా వెళ్ళలేదు. సముద్రం మీద వాయు వేగంతో ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పుడు కూడా హనుమంతుడు ఒక పక్కన నేను వెళ్ళలేనేమో అనే అనుమానంతోనే ఉన్నాడు. ఎందుకంటే తన శక్తి తనకి తెలిసిన ఎక్కడో ఒక చిన్న నెగిటివ్ థింకింగ్, తను వెళ్ళలేడేమో అన్న భయం. కానీ ఆ నెగిటివ్ థింకింగ్ని ఓవర్కమ్ చేస్తూ సముద్రం మీద ప్రయాణం మొదలుపెట్టాడు. సముద్రం అంటే తక్కువ దూరమా? చాలా దూరం. అలిసిపోయినా కూడా ఎక్కడ ఆగకుండా ప్రయాణిస్తూనే ఉన్నాడు హనుమంతుడు. మధ్యలో సముద్రుడు కాసేపు నా సముద్రంలో రెస్ట్ తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. అయినా కూడా తన గమ్యం వైపే ఆగకుండా ప్రయాణించాడు. లంకకి చేరుకున్న వెంటనే సీతాదేవిని కలవలేదు. ఎందుకంటే లంక అంటే ఒక చిన్న ఇల్లు కాదు, ఒక పెద్ద రాజ్యం. అంత పెద్ద రాజ్యంలో రావణాసురుడి కోటలో చుట్టూ రావణాసురుడికి సపోర్ట్ చేసే వాళ్ళే ఉంటారు తప్పితే హనుమంతుడికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా కూడా ఇక్కడ కూడా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు, అసలు సీతాదేవిని ఎలా చేరుకోగలను అని చెప్పి ప్రయత్నం ఆపలేదు. ముందుకు వెళ్ళాలని అనుకున్నాడు. అడుగు ముందుకు వేశాడు. కోట దగ్గర లంకిని కాపలా. ఆ లంకిని వదలలేదు హనుమంతుడిని లోపలికి. అప్పుడేం చేశాడంటే లంకినితో పోరాడాడు. అంత పెద్ద రాక్షసి అయినా తన బలాలేంటో తెలియకపోయినా లంకిని ఓడించి సీతమ్మని చేరుకోవడమే హనుమంతుడి లక్ష్యం. అలా లంకిని ఓడించి లంకలో కోటలోకి చేరుకున్నాడు. అక్కడ అశోకవనంలో బాధగా ఉన్న సీతాదేవిని చూశాడు. చూసి అప్పుడు రాముడు చెప్పిన పోలికలన్నీ గుర్తు చేసుకున్నాడు. గుర్తు చేసుకుని ఆమె సీతాదేవి అని గ్రహించుకున్నాడు. గ్రహించుకున్న వెంటనే అత్యుత్సాహంగా సీతాదేవి దగ్గరికి వెళ్ళి నేను ఇలా రాముడు పంపించిన హనుమంతుణ్ణి అని చెప్పలేదు. ఆమె సీతాదేవి అవునో కాదో కూడా తెలుసుకునే ప్రయత్నం చేసి ఆమె సీతాదేవిని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు రాముడిచ్చిన ఉంగరాన్ని తీసుకెళ్లి సీతమ్మ వారికి ఇచ్చాడు. ఇచ్చి ఆ తర్వాత సీతాదేవి తన జ్ఞాపకంగా ఒక వస్తువుని తీసుకెళ్లి రాముడికి ఇమ్మని చెప్పింది.
మనలో చాలామంది ప్రయత్నం చేయకుండానే ఓటమిని ఒప్పేసుకుంటారు. ఎందుకంటే నేను ఎక్కడికో వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళే దారి ప్రతిదీ నాకు ముందుగా ప్లాన్డ్గా ఒక మ్యాప్ గీసినట్టు ఉంటేనే ముందుకు వెళ్తాను అని అంటున్నారు ఈ తరం సొసైటీ పిల్లలు. కానీ మనం లక్ష్యం సరైనదైతే, మన గమ్యం మన మార్గం కరెక్ట్గా ఉంటే ఒక్క అడిగేస్తే చాలు, మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇంకా ప్రకృతి కూడా ఖచ్చితంగా సాయం చేసి తీరుతుంది. కాబట్టి ఇక నుంచైనా ప్రయత్నం చేయకుండా ఓటమిని అస్సలు ఒప్పుకోవద్దు.